అందరికీ నమస్తే. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాద్ను. నేను ఈరోజు ఈ వీడియోలో బంధాల్లో కల్లా ఏ బంధం అనేది గొప్పది అనేది కొంతమంది మిత్రులు కూర్చొని చర్చించేటప్పుడు ఏం జరిగిందో చూద్దాం. ఒక చోట ఒక ఊరిలో కొంతమంది మిత్రులు ఒక నలుగురు ఐదుగురు కూర్చొని సుమారు ఒక ఐదుగురు చర్చించుకుంటున్నారు. ఏమిటి? అన్నా చెల్లెల బంధం గొప్పదా, అక్కా తమ్ముడు బంధం గొప్పదా, అన్నదమ్ముల బంధం గొప్పదా, ఇలా మన కుటుంబ బంధాలు ఉన్నాయి కదా, తండ్రి కొడుకుల బంధం, ఇలా అన్ని బంధాలలో కల్లా గొప్పదేదని వీళ్ళు వాదలు ఒకరికొకళ్ళు మాట్లాడుకుంటారు. వీరు అలా వాదన చేసుకుంటుండగా ఇద్దరు పెద్దవారు నడుచుకుంటూ అటు నుంచి వస్తున్నారు. సుమారు అరవై ఐదు ఏళ్ళు ఒకనికి, ఒక ఆయనకి డెబ్బై ఏళ్ళు ఉంటాయి. నడుచుకుంటూ వస్తున్నారు మాట్లాడుకుంటా. ఈలోపు వీళ్ళు మాట్లాడడం వాళ్ళకి వినపడి ఊరిని అలా ఆగుతారు. రండి అని వాళ్ళని పిలుస్తారు అక్కడికి. వాళ్ళు కూడా వచ్చి వీళ్ళతో కూర్చుంటారు. వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని, ఎవరి వారి అభిప్రాయాలని ఐదుగురు వాళ్ళిద్దరు తెలియజేస్తారు. ఒకళ్ళేమో అన్నా చెల్లెల బంధం గొప్పదని, ఒకళ్ళేమో ఇలా అక్క తమ్ముడని, ఇలా అన్నదమ్ములని, ఇలా రకరకాలుగా అన్ని బంధాల గురించి చెప్తారు వాళ్ళకి తోచినవన్నీ. అందులో ఒక పెద్ద ఆయన అంటారు, డెబ్బై వేల డెబ్బై సంవత్సరాలు ఆయన, మీరు చిన్నవారు కదా, ఇంకా మీకు తెలియదు, ఈ అన్ని బంధాల్లో కూడా గొప్పది భార్యాభర్తల బంధం అని ఆయన అంటారు. ఈలోపు ఇంకో స్నేహితుడు ఆయన అంటారు, నిజమే, అన్నిటికంటే గొప్ప లాంగ్ జర్నీ అనేది భార్యాభర్తల బంధం. మన జీవితంలో గొప్ప లాంగ్ జర్నీ ఒక భార్యాభర్తలుగా వారు పిల్లల్ని కని, పిల్లల తన తర్వాత కొడుకులు పెళ్ళిళ్ళు చేసి, కూతుళ్ళు పెళ్ళి చేసి, వాళ్ళిద్దరు అలా లాంగ్ జర్నీ, జీవితకాలం జర్నీ చేసేది గొప్ప బంధం ఏది అంటే భార్యాభర్తల బంధం. ఈ బంధం అనేది ఎలా కాపాడుకోవాలనేది ఆయన పెద్ద ఆయన ఏం చెప్పారంటే, బాబు చీటికి మాటికి తగువాడుకోవడం కాదు, భార్య అనేది చిన్న పొరపాటు చేసినా గబిక్కిన భర్త తెలియకుండా ఏదన్నా వస్తువు కొన్నా ఏదైనా చేసినా చిన్న చిన్న తప్పులు అవి ఏవైనా సరే భర్త మన్నించాలి. భార్య కూడా అలాగే. కొంతమంది సమాజంలో కొంత వ్యక్తులకి చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి. అవి పెద్ద చేసి నలుగురితో చెప్పుకొని భర్తను చులకన చేసుకోకుండా తన కుటుంబ ఇదిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి భార్య అనే ఆమె. వీళ్ళు ఇద్దరు ఒక వడంబడిగ్గా ఉంటే ఆ జర్నీ అనేది ఎక్కడా ఆగదు. అంతిమంగా వారు జీవితకాలం పూర్తయ్యేదాకా జర్నీ అనేది అలా వెళుతూనే ఉంటుంది అని ఆయన చెప్పారు. అప్పుడు మిగిలిన ఈ యువకులు, నడి వయసు వారు వీళ్ళంతా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలిపారు వాళ్ళిద్దరికీ. ఈలోపు అక్కడ ఉన్న, అది ఊరు కదండి, ఎవరొకళ్ళు ఆగుతుంటారుగా, అందరూ కూడా చప్పట్లు కొట్టి thank you బాబాయ్, బాగా చెప్పావు అని వాళ్ళిద్దరిని ప్రశంసించారు. వారు చెబితే అని కాదండి, మనం కూడా ప్రతి వ్యక్తి వాళ్ళు చెప్పింది చాలా మంచిగా చెప్పారు. ఇవి మనకి తెలియనివని కాదు, కానీ ఏమిటంటే మనం కూడా క్షణికావేశంలో, కోపాల్లో భార్యాభర్తలు ఇద్దరు ఎవరైనా సరే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అనేది ఆపివేయాలి. ఎందుకంటే ఒక గ్లాస్ అనేది ఉంటే, ఒక గాజు గ్లాస్ అనేది ఉందనుకోండి, అది మనం అలా కాపాడుకున్నంత వరకు బాగుంటుంది. అది ఏదైనా ఓడైందనుకోండి, ఓడి జీవితం ఓడి జీవితమే, అది ఎవరైనా అవనియండి, అది మీరు అర్థం చేసుకోవాలి, అటైనా ఇటైనా. కాబట్టి ఏంటంటే ఇద్దరూ ఒడంబడికగా ఒకరికొకళ్ళు రాజీ పడుతూ చక్కగా జీవితాన్ని సంతోషంగా ముందుకు గడపాలని ఆ బాబాయ్ ఇద్దరు చెప్పినట్టుగా వాళ్ళన్నది కూడా చాలా కరెక్టు, గొప్పది. భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది, దాన్ని కాపాడుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. Thank you.